మనం psychology లో భాగంగా personality డెవలప్మెంట్ అనేటువంటి టాపిక్ చెప్పుకుంటున్నాం. దీంట్లో మనకు టెట్ పరంగా కన్నా డిఎస్సి పరంగా చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ మనోలైంగిక వికాస్ సిద్ధాంతం. దీన్నే psycho sexual development అంటాము. మరి దీని గురించి చెప్పింది ఎవరు అంటే sigmund freud అని చెప్పుకుంటాం. మరి ఈ సిద్ధాంతంలో ఏముంది ఏంటి అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. ఈ మనోలైంగిక వికాసాన్ని, ఈ సిద్ధాంతాన్ని రూపొందించినది ఎవరు అంటే sigmund freud. sigmund freud. మరి sigmund freud ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తి అంటే ఆస్ట్రియా దేశానికి చెందినటువంటి మనోవిజ్ఞానవేత్త. మనకున్నటువంటి మనోవిజ్ఞానవేత్తలో బాగా ఫేమస్ అయినటువంటి తన సిద్ధాంతాల ద్వారా వ్యక్తి ఎవరు అంటే sigmund freud అని చెప్తాము. మరి మనోలైంగిక వికాసంలో ఇతను ఏం చెప్తాడంటే ప్రతి వ్యక్తికి లేదా ప్రతి శిశువుకి పుట్టుకతోనే కొంత మోతాదులో లైంగిక శక్తి అనేది ఉంటుంది, లైంగిక శక్తి ఉంటుందని చెప్తాడు. మరి ఈ లైంగిక శక్తిని ఏమంటారు అంటే దీనినే లిబిడో అంటారని చెప్పడం జరిగింది. గతంలో డిఎస్సిలు అడిగాడు, దీన్నే లిబిడో అంటారని చెప్పాడు. మరి ఏంటి లిబిడో అనేది మనం ఒకసారి చూసినప్పుడు ఇట్లా శిశువుకి ప్రతి దశ పుట్టుకతోనే కొంత మోతాదులో లైంగిక శక్తి అనేది ఉంటుంది, దీన్ని లిబిడో ఉంటుంది. మరి శిశువు ఎదిగేటువంటి క్రమంలో ఈ లైంగిక సహజాతం, ఏంది లైంగిక సహజాతం? లిబిడో. ఈ లైంగిక సహజాతం సంతృప్తి చెందితే దాని ద్వారా మూర్తిమత్వం అనేది అభివృద్ధి చెందుతుందని చెప్పడం జరిగింది. లైంగిక సహజాతం సంతృప్తి చెందినప్పుడు లైంగిక సహజాతం, ఈ లైంగిక సహజాతం ఏంది అంటే మనం లిబిడో అని చెప్తాం. ఈ లైంగిక సహజాతాన్ని తృప్తిపరచడం వలన ఆ వ్యక్తి మూర్తిమత్వం అభివృద్ధి చెందుతుందని చెప్తాడు. మరి ఈ లైంగిక సహజాతం లిబిడో అనేది ఒక్కొక్క దశలో ఒక్కొక్క విధంగా అది రూపొందేటువంటి అవకాశం ఉంటుంది. ఏంటిది అనేది చూద్దాం. మరి sigmund freud మనోలైంగిక వికాస్ సిద్ధాంతాన్ని 5 దశలుగా చెప్పడం జరిగింది. మనం ఒక్కొక్క దశ గురించి మనం చూద్దాం. దీంట్లో ఫస్ట్ వన్ ఏంటిది అంటే మౌఖిక దశ. మౌఖిక దశ ఓరల్ స్టేజ్ అంటాం. Oral stage.
మరి ఇది ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే పుట్టినప్పటి నుండి 1 సంవత్సరం వరకు. 0 అనకూడదండి, 0 అంటే పుట్టినట్టే. కాబట్టి మనం రాసేటప్పుడు ఈ విధంగా రాసినా కూడా చదివేటప్పుడు పుట్టినప్పటి నుండి 1 సంవత్సరం వరకు ఉండేటువంటి దశని మనం మౌఖిక దశ అని చెప్తాము. ఈ దశలో నోరు కామోద్దీపన కేంద్రంగా పనిచేస్తుంది. నోరు కామోద్దీపన కేంద్రంగా పనిచేస్తుంది. శిశువు తల్లి పాలను తాగడం ద్వారా, శిశువు తల్లి పాలను అంటే మనం శిశువు ఈ దశలో ఉన్నటువంటి శిశువుని తల్లి దగ్గరగా అట్లా తీసుకున్నప్పుడు తల్లి స్తన్యం ద్వారా పాలు తాగటం అనేది జరుగుతుంది. ఆ విధంగా తల్లి పాలను తాగడం ద్వారా లైంగిక సహజాతం సంతృప్తి చెందుతుంది. లైంగిక సహజాతం సంతృప్తి చెందుతుంది అనేది గుర్తుంచుకోండి. ఇక్కడ లైంగిక సహజాతం ఏంటి సార్ అంటే లిబిడో అంటారని గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఈ దశలో నోరు కామోద్దీపన కేంద్రంగా పనిచేస్తుంది. శిశువు తల్లి పాలను తాగడం ద్వారా లైంగిక సహజాతం అనేది సంతృప్తి చెందుతుంది. మరి శిశువు తల్లి పాలను తాగేటువంటి విధానం ఆధారంగా మూర్తిమత్వం అనేది రూపుదిద్దుకుంటుంది. కొంతమంది శిశువుని దగ్గరగా తీసుకున్నప్పుడు వాళ్ళు కామ్గా తల్లి పాలను తాగటం అనేది జరుగుతుంది. కానీ కొంతమంది పిల్లలు మనం చూసాం, తల్లి ఈ విధంగా దగ్గరగా తీసుకున్నప్పుడు తల్లి స్తన్యాన్ని కొరకటం కానీ, లేదా దాని మీద ఆటలు ఆడుకోవటం కానీ, లేదా చాలా ఏమంటారంటే స్తన్యం మీద అనేక రకాలుగా వాళ్ళు గిచ్చటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. మరి దీనివల్ల అంటే ఎవరైతే తల్లి పాలను మంచిగా తాగుతారో వాళ్ళలో మంచిగా మూర్తిమత్వం రూపుదిద్దుకుంటుంది. మరి తల్లి స్తన్యాన్ని కొరకటం తర్వాత ఈ విధంగా చేస్తారో వాళ్ళలో ఏం చెప్తారంటే ఇది తల్లి పాలను సరిగా తాగలేకపోవటం వల్ల ఏంటంటే వాళ్ళలో ధనదాహం కానీ, నిరాశావాదం కానీ, అంటే పెద్ద అయ్యాక వీళ్ళలో ఈ ధనదాహం, నిరాశావాదం, అసంతృప్తి ఇలాంటివన్నీ కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుందని మనకు sigmund freud చెప్పడం జరిగింది. ఇట్లా మనకు మొదటి దశని మౌఖిక దశ అంటారు. ఇది పుట్టినప్పటి నుండి 1 సంవత్సరం వరకు ఉంటుంది. నోరు కామోద్దీపన కేంద్రంగా పనిచేస్తుంది. తల్లి పాలను తాగటం ద్వారా లైంగిక సహజాతం అనేది సంతృప్తి చెందుతుంది. నెక్స్ట్ రెండోది ఆసన దశ. ఆసన దశ మనం ఇంగ్లీష్లో యానల్ స్టేజ్ అంటాము. యానల్ స్టేజ్ ఇది 2 నుండి 3 సంవత్సరాల వరకు ఉంటుంది. 2 నుండి 3 సంవత్సరాల వరకు ఉంటుంది. మరి ఇక్కడ మనం గమనించినప్పుడు ఏంటంటే పాయువు పాయువు కామోద్దీపన కేంద్రంగా పనిచేస్తుంది. పాయువు కామోద్దీపన కేంద్రంగా పనిచేస్తుంది. మరి లైంగిక సహజాతం ఎట్లా సంతృప్తి చెందుతుంది అంటే, లైంగిక సహజాతం అనేది మలమూత్ర విసర్జన ద్వారా, మలమూత్ర విసర్జన ద్వారా అంటే విసర్జన చేసే విధానం ద్వారా ఈ లైంగిక సహజాతం అనేది సంతృప్తి చెందడం అనేది జరుగుతుంది. ఈ దశలోనే అంటే పిల్లవాడికి ఏ దశలో టాయిలెట్ ట్రైనింగ్ ఇవ్వాలి అంటే మనకు ఆసన దశ లేదా 2-3 సంవత్సరాల మధ్యలో టాయిలెట్ ట్రైనింగ్ అనేది ఇవ్వాలి. ఈ దశలో టాయిలెట్ ట్రైనింగ్ అనేది మనం అంటే మలం కానీ లేదా మూత్ర విసర్జన చేసేటప్పుడు ఏంటంటే మంచిగా ట్రైనింగ్ ఇవ్వాలి పిల్లలకి, ఎలా చేయాలి ఏంటి అనేది. దీని ద్వారా మూర్తిమత్వం అనేది మంచిగా డెవలప్ కావటం అనేది జరుగుతుంది. మనం ఈ దశలో పిల్లల్ని చూడండి, పాయు కామోద్దీపన కేంద్రంగా పనిచేస్తుందని చెప్తాను. ఈ 2-3 సంవత్సరాల పిల్లలు ఏంటంటే మనం ఇంట్లోనే మలమూత్ర విసర్జన చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి కొంతమంది పిల్లలు ఏంటంటే ఇంట్లో ఏమన్నా వస్తువులు ఉంటే వెళ్ళి ఆ వస్తువుల మీద టాయిలెట్ పోసేటువంటిది కూడా అంటే వాళ్ళు అది ఒక ఆటలాగా భావించడం అనేది జరుగుతుంది. కాబట్టి సరే మనకు చూడటానికి మంచిగా పిల్లవాడు భలే చేస్తున్నాడే, గిన్నెలో టాయిలెట్ పోస్తున్నాడు, ఇట్లా మనకు ఆనందం ఉండొచ్చు. కానీ ఎప్పుడు కూడా ఆ విధంగా చేయకూడదు. మరి పిల్లలకి అందుకని ఏం చేయాలి, ఇక్కడ టాయిలెట్ ట్రైనింగ్ అనేది ఇవ్వాలి. కాబట్టి ఈ దశలో పాయు కామోద్దీపనంగా పనిచేస్తుంది. మలమూత్ర విసర్జన ద్వారా సంతృప్తి చెందుతారు. కాబట్టి మలమూత్ర విసర్జన చేయటం అనేది వాళ్ళు ఒక ఆటలాగా భావించేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని మీరు చిన్నపిల్లల్ని ఈ దశలో ఉన్న పిల్లల్ని చూడండి, వాళ్ళు టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే దాన్ని రకరకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు, దాంతో ఆటలాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది ఇక్కడ మనం ఆసన దశగా చెప్పటం జరుగుతుంది. నెక్స్ట్ మూడవది ఏంటిది అనేది చూద్దాం. నెక్స్ట్ థర్డ్ వన్ శిశ్న దశ. నాలుగోది ఏంటిదంటే శిశ్న దశ. మూడోది శిశ్న దశ. దీన్నే మనం ఇంగ్లీష్లో ప్యాలిక్ స్టేజ్ అంటాము. ప్యాలిక్ స్టేజ్ ఇది మరి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది అంటే 4 నుండి 4 to 5 years మధ్యలో ఉంటుంది శిశ్న దశ అనేది. మరి ఇక్కడ మనకు రెండు ప్రముఖమైనటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఏంటి అవి అంటే, ఒకటి ఎడిపస్ కాంప్లెక్స్, ఎడిపస్ కాంప్లెక్స్. రెండోది ఎలక్ట్రా కాంప్లెక్స్. ఎడిపస్ కాంప్లెక్స్ మరియు ఎలక్ట్రా కాంప్లెక్స్ అనేటువంటి మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏంటి అనేది మనం చూద్దాం. మరి ఎడిపస్ కాంప్లెక్స్ అంటే ఏంటంటే మగపిల్లలు మగపిల్లలు తల్లిని లైంగికంగా వాంఛించే అంటే కోరుకునే ధోరణిని ఎడిపస్ కాంప్లెక్స్ అంటాము. మరి ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటే ఏంటి అంటే ఆడపిల్లలు తండ్రిని లైంగికంగా వాంఛించే ధోరణిని మనకు ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటాము. ఇది చెప్పిన తర్వాత ఈ మనోలైంగిక వికాసం ఏదైతే sigmund freud చెప్పాడో దీని మీద అనేక మంది విమర్శలు చేశారు. ఏంటి అసలు నువ్వేం చెప్తున్నావు ఏంటి అనేది విమర్శలు చేశారు. కానీ ఆయన చెప్పినటువంటి విధానం ఏంటంటే మగపిల్లలు తల్లిని లైంగికంగా వాంఛించే ధోరణి ఎడిపస్ కాంప్లెక్స్ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే లైంగికంగా మీన్స్ ఏంటంటే మగపిల్లలు ఈ దశలో 4 to 5 years ఉన్నటువంటి పిల్లలు ఏంటంటే తల్లితోని ఎక్కువగా అనుబంధం అనేది ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఇతర పిల్లలు ఉన్నా కూడా తల్లి దగ్గరకు రానియకుండా ఉండటము, తల్లిని పడుకునేటప్పుడు కూడా తల్లి దగ్గర వాటేసుకొని పడుకోవటము, తర్వాత తల్లి తనకే సొంతం అనేటువంటి ఫీలింగ్స్ ఉంటాం. ఇది ఆయన చెప్పినటువంటి దృష్టి. ఇట్లా మగపిల్లలు తల్లిని లైంగికంగా వాంఛించే ధోరణిని ఎడిపస్ కాంప్లెక్స్ అంటాము. అట్నే ఎలక్ట్రా కాంప్లెక్స్ ఏంటంటే ఆడపిల్లలు ఇంట్లో పిల్లలు ఏం చేస్తారు, తండ్రిని ఎక్కువగా ఇష్టపడుతుంటారు, తండ్రి దగ్గర ఎక్కువ గడుపుతూ ఉంటారు, పడుకునేటప్పుడు కూడా తండ్రి దగ్గరే పడుకోవటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇది మనం ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటాము. ఇట్లా ఈ లైంగిక సహజాతం అనేది ఏ విధంగా సంతృప్తి చెందుతుందంటే ఈ ఎడిపస్ కాంప్లెక్స్ మరియు ఎలక్ట్రా కాంప్లెక్స్ ద్వారా లైంగిక సహజాతం అనేది సంతృప్తి చెందడం అనేది జరుగుతుంది. ఇట్లా మగపిల్లలు తల్లిని, ఆడపిల్లలు తండ్రిని లైంగికంగా కోరుకొని తన లైంగిక సహజాతాన్ని సంతృప్తి పరుచుకోవడం జరుగుతుందని మనకు sigmund freud అనేది చెప్పడం జరిగింది. నెక్స్ట్ నాలుగోది ఏది అంటే గుప్త దశ. గుప్త దశ మరి ఇది ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందంటే 6 నుండి 11 సంవత్సరాల వరకు ఉండేటువంటి దశని గుప్త దశ అంటాము. దీన్ని ఇంగ్లీష్లో లాటెన్సీ స్టేజ్ అంటాము. లాటెన్సీ స్టేజ్ అంటాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ గుప్త దశలు ఏంటంటే తదాత్మీకరణం చెందటం ద్వారా, తదాత్మీకరణం చెందడం ద్వారా లైంగిక సహజాతం అనేది సంతృప్తి చెందటం జరుగుతుంది. తదాత్మీకరణం చెందడం. మరి ఎట్లా తదాత్మీకరణం చెందుతారు అంటే మగపిల్లలు తండ్రిలాగా, మరి ఆడపిల్లలు ఏంటి అంటే ఆడపిల్లలు తల్లిలాగా తదాత్మీకరణం చెందుతారు. తదాత్మీకరణం అంటే ఆ ఫీలింగ్, అంటే ఏం ఫీలింగ్? మగపిల్లలు తండ్రిలాగా, తండ్రిలాగా అంటే తండ్రి ఏవైతే పనులు చేస్తున్నాడో ఇంట్లో వీళ్ళు కూడా తండ్రి చేసేటువంటి పనుల్ని చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆడపిల్లలు తల్లి చేసేటువంటి పనులు, ఇంట్లో వంటలు ఇవన్నీ చేస్తూ ఉంటుందిగా. అంటే ఈ దశలో ఉన్న పిల్లలు ఏంటంటే వీళ్ళు కూడా వంట చేసేటువంటి ప్రయత్నం చేసి తల్లిలాగా తదాత్మీకరణం చెందుతారు. అంటే తనకు నచ్చినటువంటి వాళ్ళు ఏవైతే చేస్తున్నారో వీళ్ళు కూడా అదే విధంగా చేసి తదాత్మీకరణం అనేది చెందటం జరుగుతుంది. కాబట్టి మగపిల్లలు తండ్రిలాగా, ఆడపిల్లలు తల్లిలాగా తదాత్మీకరణం చెందటం అనేది మనకి ఏ దశలో కనిపిస్తుంది? గుప్త దశ. ఇది 6 నుండి 11 సంవత్సరాల మధ్య కాలంలో ఉంటుంది. ఇట్లా తదాత్మీకరణం ద్వారా లైంగిక సహజాతం అనేది సంతృప్తి చెందటం అనేది మనకి ఈ దశలో జరుగుతుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ జననాంగ దశ. ఫిఫ్త్ వన్ ఏంటిదండి? జననాంగ దశ. ఫిఫ్త్ వన్ జననాంగ దశ. మరి ఇది 12 సంవత్సరాల నుండి ఉంటుంది. దీన్నే మనం ఇంగ్లీష్లో జెంటైల్ స్టేజ్ అంటాము. జెంటైల్ స్టేజ్ అంటాము. ఇదేంటిది అనేది చూద్దాం. జననాంగ దశ అంటే ఈ 12 సంవత్సరాల నుండి ఏంటి అంటే ఇక్కడికి వచ్చే వరకు, అప్పటి వరకు తల్లితోని తండ్రితోని అనుబంధం ఉన్నటువంటి పిల్లలు ఈ దశలోకి వచ్చిన తర్వాత ఏంటంటే విజాతి లైంగిక ఆకర్షణ అనేది ఉంటుంది. విజాతి లైంగిక ఆకర్షణ ఉంటుంది. ఈ విజాతి లైంగిక ఆకర్షణ ద్వారా లైంగిక సహజత్వం అనేది సంతృప్తి చెందటం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ విజాతి లైంగిక ఆకర్షణ ఏంటంటే మగపిల్లలు, అప్పుడు దాకా మగపిల్లలు మగపిల్లలు మాత్రమే ఫ్రెండ్షిప్ ఉండేది. మగపిల్లలు ఆడపిల్లలతో, అదేవిధంగా ఆడపిల్లలు మగపిల్లలతో స్నేహాలు చేస్తూ ఉంటారు. మగపిల్లలతో స్నేహాలు చేస్తూ ఉంటారు. ఇట్లా స్నేహం చేస్తూ ఇట్లా <clears throat> మనం చూస్తాం 12 ఇయర్స్ వచ్చే వరకు ఏంటంటే క్రమంగా కౌమార దశకు వస్తూ ఉంటారు. కాబట్టి కౌమార దశలో ఈ విజాతి లైంగిక ఆకర్షణ అనేది తప్పనిసరిగా ఉంటుంది. దీన్ని ఎవరు కూడా తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇది జైవికంగా జీవ సంబంధంగా ప్రతి వ్యక్తిలో కూడా ప్రతి శిశువులో కూడా జరిగేటువంటిది. కాబట్టి ఇక్కడ ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ మరీ తప్పు పట్టాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఎందుకంటే ఇది జనరల్గా జరిగేటువంటి ప్రక్రియ విజాతి లైంగిక ఆకర్షణ. ఇట్లా మగపిల్లలు ఆడపిల్లలతోని, ఆడపిల్లలు మగపిల్లలతోని తదాత్మీకరణం చెంది వాళ్ళు కలిసి ఉండేటువంటి ప్రయత్నం, స్నేహం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది మనకు మనోలైంగిక వికాసం ద్వారా sigmund freud ఇట్లా 5 దశలు ఉంటాయి. ప్రతి దశలో కూడా ఈ లైంగిక సహజాతం ఏదైతే ఉందో ఆ సహజాతం సంతృప్తి చెందితే మూర్తిమత్వ వికాసం మంచిగా రూపుదిద్దుకుంటుంది. అక్కడ ఏమైనా లోపం కనుక జరిగితే అప్పుడు వాళ్ళ మూర్తిమత్వ వికాసంలో తేడా వచ్చి అలాంటి పిల్లల్లో దౌర్జన్యశీలత కానీ, సోమరితనం కానీ, మందకొడితనం కానీ ఇలాంటి లక్షణాలు అభివృద్ధి చెందటానికి అవకాశం ఉంటుందని దీని ద్వారా ఇతను చెప్పడం జరిగింది. అయితే మనోలైంగిక వికాసం మీద ఎంతోమంది విద్యావేత్తలు, మనోవిజ్ఞానవేత్తలు కూడా ఇది కరెక్ట్ వే కాదు అని అనేక మంది దీన్ని విమర్శించారు. విమర్శించినప్పటికీ కూడా ఈ సిద్ధాంతం ఏంటి అంటే పిల్లవాడిలో ఉదాహరణకి విజాతి లైంగిక ఆకర్షణ అన్నాం, ఇది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ అనేది అర్థం చేసుకోవాలి తప్ప దీన్ని విమర్శించాల్సినటువంటి అవసరం లేదు. తర్వాత పిల్లల్లో లైంగిక సహజాతాలు ఏ విధంగా సంతృప్తి చెందుతాయి, మూర్తిమత్వ నిర్మాణం అనేది ఏ విధంగా జరుగుతుందనేది అర్థం చేసుకోవడానికి ఈ మనోలైంగిక వికాస సిద్ధాంతం అనేది ఉపయోగపడింది. ఇది దీనికి సంబంధించింది. దీన్ని చెప్పింది ఎవరు అంటే sigmund freud అనేటువంటి విషయాన్ని. మరి దీంట్లో ఉన్నటువంటి దశలు, ఏ దశ ఎప్పుడు, దాంట్లో ఉన్నటువంటి స్పెషల్ క్యారెక్టర్స్ ఏంటి అనేది మనం తప్పనిసరిగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్లా అడుగుతారంటే ఈ క్రింది వానిలో మనోలైంగిక వికాసానికి సంబంధించినది ఏది అంటాడు. మనకు సంబంధించిన ఏంటి, 5 దశలు ఉన్నాయి, మరి సంబంధించింది ఏది అనేది గుర్తుపెట్టుకోవాలి. లేదా శిశున దశ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అని అడగవచ్చు, లేదా జననాంగ దశ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అడగవచ్చు, ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటే ఏంటి, ఎడిపస్ కాంప్లెక్స్ అంటే ఏంటి అనేది అడగటానికి అవకాశం ఉంటుంది. లేదా నోరు అనేది లైంగిక సహజాతంగా ఎప్పుడు ఉంటుంది అని అడగటం జరుగుతుంది. లేదా పాయువు కామోద్దీపన కేంద్రంగా ఎప్పుడు పనిచేస్తుంది. ఇట్లా మనకు బిట్స్ DSC పరంగా ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ వేలో మనం మంచిగా ప్రిపరేషన్ చేస్తే తప్పనిసరిగా విజయవంతమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందరికీ thank you, thank you very much.